హరి ఓం. ఆధ్యాత్మిక మిత్రులారా, దశాననుడు కుంభకర్ణుణ్ణి నిద్రలేపమని ఆదేశించడంతో సేనానులు ఆ పని మీద వెళ్ళారు. అరిమర్ధనుడు మహాతపస్వి. ఆయన దీర్ఘ ధ్యానాన్ని ఆయన కోరుకున్నారు. అయితే మిథిలపై దాడి చేసిన సమయంలో దివ్యాస్త్ర ప్రయోగం జరిగినప్పుడు హరితవర్ణానికి అరిమర్ధనుడు బలయ్యాడు. ఆ హరితవర్ణం అతన్ని తీవ్రంగా ప్రాణాపాయ స్థితికి తీసుకెళ్ళింది. బాల్యంలో దశానన అరిమర్ధనుల ప్రాణాలు కాపాడినటువంటి విశ్వామిత్ర మహర్షి అగస్త్యకూటం నుంచి వనమూలికలను తీసుకొచ్చి కుంభకర్ణుని ప్రాణాలను కాపాడాడు. ఆ మందుల ప్రభావంతో కుంభకర్ణుడు విపరీతంగా నిద్రపోతున్నాడు. లేస్తే ధ్యానం, లేదంటే నిద్ర. ఇతర బయట ప్రపంచాలతో ఆయనకి ఏ విధమైన సంబంధము లేదు. అలాగ ఉంటున్న సమయంలో ఆయన ఎప్పుడైతే తనని సేనానులు నిద్రలేపారో, శత్రువులు ఎవరైనా వచ్చారా, మహారాజు దశాననుడు క్షేమమే కదా అని అడిగాడు. వారు రాముడు సేతువుని నిర్మించిన దగ్గర నుంచి రామరావణ యుద్ధం వరకు జరిగిన కథ అంతా ఆయనకు వినిపించారు. ప్రభు, మిమ్మల్ని వెంటనే మహారాజు తమ దర్శనానికి రమ్మన్నారు అని చెప్పి చెప్పడంతో అతడు అనుష్ఠానాలు పూర్తి చేసుకుని ఆహార పానీయాలు సేవించి రాజభవనానికి వచ్చి దశాననునికి నమస్కారం చేశాడు. సోదరుడిని చూడగానే దశాననుడు ఎదురు వచ్చి అతన్ని ఆలింగన చేసుకుని, అరిమర్దన, నరులు వానరులు మనపై తిరగబడ్డారు, పరిస్థితులు చాలా తీవ్రంగా ఉన్నాయి అని చెప్పడంతో అగ్రజ, మాత తాతగారు చెప్పిన హితోక్తులు మీకు నచ్చలేదు, దానివల్లే వచ్చిన పరిస్థితులు ఇవి, అందుచేత వీటిని మనమే ఆహ్వానించాము ఈ పరిస్థితుల్ని అని చెప్పి అరిమర్దనుడు అంటాడు. సలహాలొద్దు, యుద్ధం మొదలైన తర్వాత మనం వెనక్కి తిరిగి చూడడానికి వీల్లేదు, యుద్ధంలో ముందుకు వెళ్ళడమే తప్ప వెనక్కి వచ్చే ప్రసక్తి లేదు. అనేక మంది మరణించారు, ఆ మరణించిన వారికి ఏం జవాబు చెప్తావు నువ్వు? అందుచేత మనం ముందుకు వెళ్ళడం తప్ప వేరే మార్గం లేదంటాడు. అయితే ఆజ్ఞాపించండి అగ్రజ, నన్ను ఏం చేయమంటారో చెప్పండి అన్నాడు. ఈ యుద్ధంలో నాకు విజయాన్ని సాధించిపెట్టు అని చెప్పి దశాననుడు అరిమర్దనుడిని కోరతాడు. అరిమర్దనుడు అగ్రజుని ఆదేశానుసారం శరీరాన్ని విపరీతంగా పెంచి బంగారు కవచాన్ని ధరించి ముద్గరాన్ని చేత పట్టుకుని యుద్ధరంగానికి బయలుదేరి వెళ్ళాడు. అతని యొక్క శరీరాన్ని చూసి వానర వీరులందరూ కూడా భయకంపితులైపోయారు. ఆయన నడుస్తూ వస్తుంటే వానరులు అతని కాళ్ల కింద పడి నలిగిపోతున్నారు. నలుడు, నీలుడు, అంగదుడు, సుగ్రీవుడు, హనుమంతుడు అందరూ కూడా అతన్ని ఎదిరించాలని చెప్పి పెద్ద పెద్ద బండలను, వృక్షాలను తీసి అతని పైకి విసురుతున్నారు. అతని పైకి విసిరిన బండలు ముక్కలై నేలరాలుతున్నాయి, వృక్షాలు ముక్కలై కింద పడుతున్నాయి. ఇక ఆ సమయంలో సుగ్రీవుడు ఒక పెద్ద పర్వతాన్ని ఎత్తి అతన్ని కొట్టే ప్రయత్నం చేశాడు. వెంటనే కుంభకర్ణుడు అతన్ని పట్టుకునే ప్రయత్నం చేసేటప్పటికి అతను కింద పడ్డాడు. కింద పడి శరీరం రక్తసిక్తమైతే అప్పుడు అతని నుంచి తప్పించుకుంటూ లేచి కుంభకర్ణుని యొక్క చెవులను తన గోళ్లతో చీరుస్తూ, అలాగే కోర్లతో అతని ముక్కుని గాయపరిచి, కాళ్లతో అతని డొక్కను చీల్చే ప్రయత్నం చేశాడు.
సుగ్రీవుడు వీరోచితంగా కుంభకర్ణుని ఎదిరించడంతో వానర వీరులు అతని పైకి వచ్చే సాహసం ప్రారంభించారు. వీరోచితంగా యుద్ధం జరుగుతోంది. అంతలో సుగ్రీవుడు కుంభకర్ణుడు కొట్టిన దెబ్బకు స్పృహ తప్పి పడిపోతుంటే అతన్ని బంధించి లంకకు తీసుకుపోదామనే ప్రయత్నం చేస్తూ ఉంటే హనుమంతుడు అతన్ని రక్షించాడు. అంతలో లక్ష్మణుడు వచ్చి అస్త్రశస్త్రాలతో కుంభకర్ణుణ్ణి కొట్టడం ప్రారంభించాడు. మొత్తం వానర వీరులందరూ, రాముడు, లక్ష్మణుడు అందరూ కూడా కుంభకర్ణుని వైపే లక్ష్యం చేసి అతనితో పోరుకు అందరూ కూడా సిద్ధపడి ఉన్నారు. ఆ సమయంలో లక్ష్మణుడు వేసిన బాణాలు కుంభకర్ణుని యొక్క ఛాతీపై లోతుగా దిగినాయి. అతను అంత వీరోచితమైనటువంటి ధనుర్విద్యను ప్రదర్శిస్తున్నటువంటి లక్ష్మణుణ్ణి చూసి కుంభకర్ణుడు ఆనందించి, లక్ష్మణ, నీ ధనుర్విద్యకు నేను చాలా ఆనందించాను. రాముడెక్కడా? నేను రాముని వధించాలని నాకు కోరికగా ఉంది. రాముని నా ముందుకు పంపు అని చెప్పి కోరతాడు. ఆ వెంటనే రాముడు ఆయన ముందుకు వస్తాడు. ఆయన ముందుకు వచ్చి అక్కడ రౌద్రాస్త్రంతో అతని హృదయ స్థానంపై కొడతాడు రాముడు. ఆ ఎప్పుడైతే రౌద్రాస్త్రంతో కొట్టాడో అతని నోటి నుండి మంటలు లేస్తాయి. నేనే రాముణ్ణి, నిన్ను వధించడానికి సిద్ధంగా ఉన్నాను, నాతో యుద్ధం చేయి అని చెప్పి రాముడు అరిమర్దనుతో అంటాడు. అప్పుడు అరిమర్దనుడు అతన్ని తన ముద్గరంతో గాయపరచాలని ప్రయత్నం చేస్తుంటే రాముడు వాయవ్యాస్త్రంతో అతను ముద్గరం ఎత్తి తన్ను కొడుతున్నటువంటి ఆ చేతిని ఖండిస్తాడు. ఎప్పుడైతే ఓ చేయి ఖండించబడిందో రెండో చేతితో అక్కడ ఉన్నటువంటి ఒక వృక్షాన్ని పెకలించి రాముని పైకి విసరాలని ప్రయత్నం చేస్తుంటే ఇంద్రాస్త్రంతో రెండో చేతిని కూడా ఖండిస్తాడు రాముడు.
రెండు చేతులు ఎప్పుడైతే ఖండించబడ్డాయో కుంభకర్ణుడు మహాక్రోధంతో అతని వైపు వేగంగా నడిచి వస్తూ ఉంటాడు. అతడు అడుగు వేసిన చోటల్లా అనేక మంది వానరులు ఆయన కాళ్ల కింద పడి నలిగి చనిపోతూ ఉన్నారు. ఆ సమయంలో రాముడు అర్ధచంద్రాకార బాణాలతో అతని రెండు కాళ్లను ఖండిస్తాడు. కేవలం మొండెంతో ఉన్నటువంటి కుంభకర్ణుడు రాముణ్ణి వధించాలని చెప్పేసి తొడలతో దేకుతూ అతని వైపు వస్తూ ఉంటే అప్పుడు ఇంద్రాస్త్రంతో అతని శిరస్సును ఖండిస్తాడు రాముడు. దానితో నిద్ర నుండి లేచి వచ్చినటువంటి అరిమర్ధనుడు దీర్ఘ సమాధిలోకి వెళ్ళిపోతాడు. దశాననుడు తన ప్రియ సోదరుడైనటువంటి అరిమర్ధనుని మరణంతో విపరీతంగా బాధపడ్డాడు. అంతేకాకుండా తనకు దాయాదులైనటువంటి మహోదర మహాపార్శ్వుల వద్ద నా కుడి భుజం కూలిపోయిందంటూ దుఃఖించాడు. అది చూసినటువంటి రావణపుత్రులైన రావణపుత్రులు దేవాంతక, నరాంతక, త్రిశిర, అతికాయులు రావణుని ఊరడించారు. మహారాజా, పరాక్రమవంతుడైనటువంటి మా పినతండ్రి మరణించారు. కానీ మీరు ఇంతగా దుఃఖించవలసిన అవసరం ఏముంది? బ్రహ్మ మీకు ప్రసాదించిన శక్తి బాణం ఉంది, కవచం ఉంది, దివ్య వస్త్రాలున్నాయి. మీరు ఎందుకు కంగారు పడుతున్నారు? మీరు ధైర్యంగా ఉండండి. మేము వెళ్ళి రామలక్ష్మణ సుగ్రీవులను సంహరించి వస్తాము అని చెప్పి వారు బయలుదేరారు. పినతండ్రులిద్దరు మహోదర మహాపార్శ్వులతో కలిసి నరాంతక, దేవాంతక, త్రిశిర అతికాయులు యుద్ధరంగానికి వచ్చి వీరోచితంగా కనిపించిన శత్రు వీరులల్లా కూడా మట్టు పెడుతూ ఉన్నారు. నరాంతకుని యొక్క వీరోచిత పోరాటానికి వానర వీరులందరూ కూడా భయంతో పరుగులు పెడుతున్నారు.
ఆ సమయంలో నీలుడు అతన్ని ఎదుర్కొన్నాడు. కానీ అతన్ని కూడా సంహరించాలని ప్రయత్నం చేస్తుంటే అంగదుడు వచ్చాడు. అంగదుడు వచ్చి నరాంతకుణ్ణితో తలపడ్డాడు. ఇద్దరు భీకరంగా యుద్ధం చేస్తున్నారు. ఆ యుద్ధం చేస్తూ ఉంటే నరాంతకుని యొక్క బాణం తగిలి అంగదునికి శిరస్సు నుండి రక్తం కారడం ప్రారంభించింది. దానితో మహోగ్రమైనటువంటి క్రోధంతో అంగదుడు తన పిడికిలి బిగించి నరాంతకుని యొక్క గుండెలపై బలంగా గుద్దాడు. దానితో నరాంతకుడు రక్తం కక్కుని మరణించడం జరిగింది. దానితో అంగదుణ్ణి మహోదరుడు, త్రిశిరుడు, దేవాంతకుడు మూడు వైపులా చుట్టుముట్టారు. దాన్ని చూసి అతనికి సహాయంగా హనుమంతుడు వచ్చి దేవాంతకుణ్ణి తన గదతో బలంగా బాదడంతో దేవాంతకుడు హనుమంతుని చేతిలో మరణించాడు. నీలుడు మహోదరునితో యుద్ధం చేసి అతన్ని తుదముట్టించాడు. ఇక అంగదుని చేతిలో దేవాంతకుడు కూడా, త్రిశిరస్సు కూడా మరణించాడు. దానితో అప్పుడు అతికాయుడు, ధాన్యమాలి కుమారుడైనటువంటి అతికాయుడు తన సోదరులు పినతండ్రి మరణించిన దుఃఖంలో వీరోచితంగా క్రోధంగా మార్చుకుని శత్రు సైన్యంపై భీకరంగా యుద్ధం చేస్తూ, నేను అతికాయుణ్ణి, ఎవరైనా సరే నన్ను యుద్ధంలో ఎదిరించవచ్చు అని అతను సింహనాదం చేసేటప్పటికీ దాన్ని ఎదుర్కోవడానికి లక్ష్మణుడు అతికాయునితో యుద్ధానికి దిగాడు. మహావీరులైనటువంటి అతికాయుడు, లక్ష్మణుడు అనేక అస్త్ర శస్త్రాలతో భీకరమైన పోరు చేస్తూ ఉన్నారు. ఆ భీకరమైన పోరులో లక్ష్మణుని యొక్క దివ్యాస్త్రానికి బదులు చెప్తూ అతికాయుడు కూడా ఎంతో వీరోచితంగా పోరాడుతున్నాడు. అతికాయుడు ఆ కాలంలో రాక్షస వీరుల్లో ధర్మయుతంగా పోరాడే వారిలో అక్షకుమారుని ముందు చూసాం. అతికాయుడు కూడా అంతకన్నా ధర్మబద్ధంగాను మహా వీరత్వంతోనూ పోరాడేటటువంటి వాడు.
ఇక అతికాయుని యొక్క అస్త్రశస్త్ర విజ్ఞానాన్ని చూసిన తర్వాత ఇక ఈ పోరాటాన్ని త్వరగా ముగించాలనే భావంతో లక్ష్మణుడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి అతికాయుని వధిస్తాడు. ఎప్పుడైతే ఈ రావణ పుత్రులు మహోదరుడు మరణించాడో ఈ రాక్షసులందరూ కూడా భయంతో పరుగులు పెట్టడం ప్రారంభిస్తారు. వానర వీరులు జయ జయకారాలు చేస్తూ ఉంటారు. పుత్రులు సోదరి సోదరుడు మరణానికి లంకాధిపతి దుఃఖిస్తూ ఉంటే ఇంద్రజిత్తు వచ్చి వారిని ఊరడిస్తాడు. ఊరడించి తల్లులైనటువంటి మండోదరిని ధాన్యమాలిని కూడా ధైర్యం చెప్పి ఇంద్రజిత్తు రణరంగానికి బయలుదేరతాడు. హరి ఓం.